మనకి మన జాతక చక్రంలో ఏ లగ్నంలో పుట్టినప్పటికీ కూడా ఖచ్చితంగా ధనలాభాధిపతులు ఉంటారు, అంతే కదా. కోణాధిపతులు ఉంటారు, ధనలాభాధిపతులు ఉంటారు, కోణాధిపతులు కూడా ఉంటారు. ఇక్కడ ధనలాభాధిపతులు నైసర్గిక పాపగ్రహాల, నైసర్గిక శుభగ్రహాలు ఇవన్నీ పక్కన పెట్టేయండి. కోణాధిపతులు కూడా అంతే, నైసర్గిక పాపుల నైసర్గిక శుభుల అన్నది పక్కన పెట్టేసేయండి. అసలు ఇక్కడ నైసర్గిక పాపులు నైసర్గిక శుభులు అసలు సంబంధం లేదు. మీ ధనలాభాధిపతులు మీ కోణాధిపతులు, ఇక్కడ ఇదే కాన్సెప్ట్. ఎవరికైతే మీ ధనాధిపతి మీ లగ్నాత్తు ధనాధిపతి ఉంటాడు కదా, మీరు ఏ లగ్నంలో పుడితే ఆ లగ్నాది లగ్నం నుంచి రెండో అధిపతి. ఉదాహరణకి శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేవిధంగా చాలా అద్భుతమైన అంశాల గురించి తెలుసుకుందాం ఈరోజు. అదేమిటి అంటే కనుక, మనకి మన జాతక చక్రంలో ఏ లగ్నంలో పుట్టినప్పటికీ కూడా ఖచ్చితంగా ధనలాభాధిపతులు ఉంటారు, అంతే కదా. కోణాధిపతులు ఉంటారు, ధనలాభాధిపతులు ఉంటారు, కోణాధిపతులు కూడా ఉంటారు. ఇక్కడ ధనలాభాధిపతులు నైసర్గిక పాపగ్రహాల, నైసర్గిక శుభగ్రహాలు ఇవన్నీ పక్కన పెట్టేయండి. కోణాధిపతులు కూడా అంతే, నైసర్గిక పాపుల నైసర్గిక శుభుల అన్నది పక్కన పెట్టేసేయండి. అసలు ఇక్కడ నైసర్గిక పాపులు నైసర్గిక శుభులు అసలు సంబంధం లేదు. మీ ధనలాభాధిపతులు మీ కోణాధిపతులు, ఇక్కడ ఇదే కాన్సెప్ట్. ఎవరికైతే మీ ధనాధిపతి మీ లగ్నాత్తు ధనాధిపతి ఉంటాడు కదా, మీరు ఏ లగ్నంలో పుడితే ఆ లగ్నాది లగ్నం నుంచి రెండో అధిపతి. ఉదాహరణకి మీరు మిథున లగ్నంలో పుట్టారనుకోండి, ధనాధిపతి ఎవరు? చంద్రుడు అవుతాడు, అంతే కదా. మీరు కర్కాటక లగ్నంలో పుట్టారనుకోండి, మీ ధనాధిపతి ఎవరు? రవి అవుతాడు. మీరు కన్యా లగ్నంలో పుట్టారనుకోండి, మీ ధనాధిపతి ఎవరు? శుక్రుడు అవుతారు. మీరు వృశ్చిక లగ్నంలో పుట్టారనుకోండి, మీ ధనాధిపతి ఎవరు ఎవరు గురువు అవుతారు, అంతే కదా. సరే, ఇదే వృశ్చిక లగ్నంలో పుట్టినప్పుడు ఒకసారి చెప్పేసుకుందాం. ధనాధిపతి ఎవరు? వృశ్చిక లగ్నంలో పుట్టినప్పుడు గురువు. లాభాధిపతి ఎవరు? బుధుడు అవుతారు. చూడండి, కన్య కదా. ఇలాగా మనము మన జాతక చక్రంలో మీ ధనాధిపతి ఎవరు, మీ లాభాధిపతి ఎవరు జాగ్రత్తగా వినండి. మీ జాతక చక్రంలో మీ ధనాధిపతి ఎవరు, మీ లాభాధిపతి ఎవరు.
తర్వాత మీ కోణాధిపతులు ఎవరు? ఇక్కడ కోణాధిపతులు అన్నప్పుడు లగ్నాధిపతి కోణము కేంద్రం అవుతుంది కాబట్టి లగ్నాధిపతిని కూడా తీసేసుకోవాలి మీరు. మీ లగ్నాధిపతి, మీ యొక్క పంచమాధిపతి, మీ యొక్క భాగ్యాధిపతి, తర్వాత ధన లాభాధిపతులు. ఇక్కడ ఐదుగురు గురించి మాట్లాడుకుంటున్నామండి. లగ్నాధిపతి, ధనాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతి, లాభాధిపతి. ధనయోగాలు కలిగేవి ఈ ఐదుగురు వల్లే, ఈ అధిపతులే. ఇక్కడ మీకు అర్థమైపోయి ఉంటుంది విషయం ఏంటి అన్నది, ఇది నేను చెప్తున్నప్పుడే. అంతే కదా. ధనలాభాధిపతులు ధనయోగాలు, లగ్నాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతి ధనయోగము, లక్ష్మీ యోగాన్ని కలగజేసే యోగము. అధిపతులు లక్ష్మీ యోగాన్ని కలగజేస్తారు. ఇప్పుడు ఇంకా ల్యాగ్ చేయకుండా అసలు విషయంలోకి వచ్చేద్దాం. ఇప్పుడు మీ యొక్క ధనాధిపతి మీ జాతక చక్రంలో ఎవరయ్యారో చూసుకుని ఆయన ఎక్కడ ఉచ్చపడతాడో చూసుకోండి. నేను ఏదో ఒక లగ్నం తీసుకుని ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. ఉదాహరణకి మీరు కన్యా లగ్నంలో జన్మించారండి. మీరు కన్యా లగ్నంలో జన్మించారు. లగ్నాధిపతి ఎవరు? బుధుడు, అంతే కదా. సరే, ఫస్ట్ ధనలాభాధిపతులు మాట్లాడేసుకుందాం, వాళ్ళే ఇక్కడ ధనయోగాలను ఎక్కువ ఇస్తారు కాబట్టి. తర్వాత ఈ కోణాధిపతులు కూడా, అది కూడా ఇంపార్టెంటే. మీ లగ్నాధిపతి బుధుడు, ధనాధిపతి ఎవరు అవుతారు చూడండి, అక్కడ శుక్రుడు అవుతాడు. సరే, ఈ లగ్నాధిపతి, ఈ ధనాధిపతి, తర్వాత మీ పంచమాధిపతి, కన్యా లగ్నానికి పంచమ స్థానం పంచమాధిపతి, ఈ కన్యా లగ్నానికి భాగ్యాధిపతి. ఇక్కడ మరలా కన్యా లగ్నానికి భాగ్యాధిపతి కూడా శుక్రుడే అవుతాడు. ధన భాగ్యాధిపతులు కదా, second lord and ninth lord కదా శుక్రుడు, అంతే కదా. కాబట్టి భాగ్యాధిపతి శుక్రుడు అయ్యాడు కాబట్టి ఇంకా సంతోషం వీళ్ళకి, ధన భాగ్యాధిపతి. ఈ కన్యా లగ్నానికి లాభాధిపతి, ఈ కన్యా లగ్నానికి లాభాధిపతి ఎవరవుతారు? చంద్రుడు అవుతారు. వీళ్ళు ఎక్కడ ఉచ్చపడతారో చూసుకోండి. ఇప్పుడు నేను చెప్పిన ఈ అధిపతులు, ఈ గ్రహాలన్నీ కూడా ఎక్కడ ఉచ్చపడతాయో చూసుకోండి మీ జాతక చక్రంలో. శుక్రుడు ఎక్కడ ఉచ్చపడతాడండి? మీనంలో. కన్యా లగ్నము, లగ్నాధిపతి ఎవరు? బుధుడు. ఎక్కడ ఉచ్చపడతాడు? కన్యలోనే ఉచ్చపడతాడు, అంతే కదా. తర్వాత ఇక లాభాధిపతి ఎవరు? చంద్రుడు. ఆయన ఎక్కడ ఉచ్చపడతాడో చూసుకోండి. తర్వాత పంచమాధిపతి ఎవరు? మకరం. పంచమ స్థానం మకరం అవుతుంది కదా. పంచమాధిపతి ఎవరు? శని. శని శని ఎక్కడ ఉచ్చపడతాడో చూసుకోండి, తులలో. చంద్రుడు వృషభంలో ఉచ్చపడతాడు, లాభాధిపతి వృషభంలో ఉచ్చపడతాడు. అంటే ఇప్పుడు ఏ గ్రహాలు ఏ రాశులు తీసుకోవాలో చూసుకోండి. బుధుడు కన్యలో ఉచ్చపడతాడు, కన్యరాశి తీసుకోవాలి. తర్వాత ధనాధిపతి శుక్రుడు మీనంలో ఉచ్చపడతాడు, మీనరాశి తీసుకోవాలి. కన్యారాశి మీనరాశి పక్కన పెట్టండి, గుర్తుంచుకుని పక్కన పెట్టండి. ఏమేమి రాశులు తీసుకున్నాం? కన్యారాశి మీనరాశి తీసుకున్నాం, పక్కన పెట్టండి. మీ పంచమాధిపతి అయిన శని ఎక్కడ ఉచ్చపడుతున్నాడు? తులలో, అంతే కదా, తులారాశి పక్కన పెట్టండి. మీ లాభాధిపతి అయిన చంద్రుడు ఎక్కడ ఉచ్చపడుతున్నాడు? వృషభంలో, వృషభ రాశి పక్కన పెట్టండి.
ఇప్పుడు ఈ వృషభ రాశిలో తులారాశిలో, ఈ వృషభ రాశిలో తులారాశిలో, మీ కన్యారాశిలో మీనరాశిలో, శుక్రుడు మీనంలో కదా ఉచ్చపట్టడము, కన్యారాశిలో మీనరాశిలో, అంతేనా? ఇక్కడ ఏవైనా గ్రహాలు ఉండి ఏవైనా గ్రహాలు ఉండి ఆ గ్రహాల యొక్క మహర్దశలు జరుగుతున్నప్పుడు మీకు లక్ష్మీ యోగము, ధనయోగాలు కలుగుతాయి. మరి ఎలాంటి గ్రహాలు ఉండాలండి? ఆ రాశుల్లో ఎలాంటి గ్రహాలు ఉండి ఆ దశలు జరుగుతూ ఉండాలి అంటే కనుక ఫస్ట్ ధనలాభాధిపతులున్న లగ్నాధిపతి, పంచమాధిపతి, భాగ్యపతి అంటే కోణాధిపతులు ఉన్న వాళ్ళకి విపరీత ధనయోగం కలుగుతుంది ఈ రాసుల్లో కనుక ఈ అధిపతులే ఉన్నట్లయితే. ఉదాహరణకి లగ్నాధిపతి అయిన ఈ బుధుడు కన్యారాశిలో ఉచ్చపట్టడం జరిగింది. అక్కడ బుధుడే ఉన్నాడు అనుకోండి, ఎక్స్ట్రాడినరీ. మరి అక్కడే బుధుడే ఉండాలని రూల్ లేదు కదా. అక్కడ ఆ లగ్నాధిపతి అయిన బుధుడి ఇంట్లో ధనాధిపతి కానీ అంటే శుక్రుడు కానీ, అక్కడ నీచమైన పట్టణం అండి, ఏం పర్వాలేదు, అక్కడ గ్రహం ఉంటే అదృష్టం. ధనాధిపతి కానీ, లాభాధిపతి కానీ అంటే చంద్రుడు కానీ, పంచమాధిపతి కానీ అంటే శని, భాగ్యాధిపతి కానీ మరలా శుక్రుడే. అంటే ధనలాభాధిపతులు కోణాధిపతులు ఎవరైనా సరే అక్కడ కన్యారాశిలో ఉన్నప్పుడు వాళ్ళకి విపరీత ధనయోగం కలుగుతుంది. అదేవిధంగా ఇక్కడ కూడా అంతే. అలాగే మీ ధనాధిపతిని కూడా తీసుకోండి. ఆ ధనాధిపతి ఎక్కడ ఉచ్చపడుతున్నాడు? మీనంలో. ఈ మీనరాశిలో మీ లగ్నాధిపతి కానీ, మీ ధనలాభాధిపతులు కానీ, మీ పంచమాధిపతి, భాగ్యాధిపతి, ఈ అధిపతులు ఉన్నప్పుడు వాళ్ళకి విపరీత ధనయోగం కలుగుతుంది అని చెప్పుకోవచ్చు. చాలా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. మరి ఇవే కాకుండా మిగతా గ్రహాలు ఉంటే ఆ దశలు జరుగుతున్నప్పుడు ఎలా ఉంటుంది అంటే కనుక, ఏదైతే ఈ ఈ లక్ష్మి అంటే లక్ష్మీ స్థానాధిపతులు ధనలాభాధిపతులు ఉచ్చపట్టిన చోటండి, ఈ ధనలాభాధిపతులు కోణాధిపతే కాకుండా మిగతా గ్రహాలు అంటే కేంద్రాధిపతులు కానీ, తృతీయాధిపతి కానీ, దుస్థానాధిపతులు కానీ ఉన్నప్పుడు ఎలా ఉంటుంది అంటే కనుక, అక్కడ యోగం కలుగుతుంది, ధనయోగం కలుగుతుంది. కానీ వీళ్ళు స్ట్రగుల్స్ ఫేస్ చేస్తూ, ధనాన్ని సంపాదించడంలో స్ట్రగుల్స్ ఫేస్ చేస్తూ ధనయోగాలు కలుగుతాయి అని చెప్పుకోవచ్చు. కానీ ఖచ్చితంగా ధనయోగాలు కలుగుతాయి. ఆ రాశిలో ఏ గ్రహం ఉన్నప్పటికీ ఒక అదృష్టమే నిజం చెప్పాలంటే. ఎందుకంటే మీ లగ్నాధిపతి ఉచ్చబట్టింది, అక్కడ ఉచ్చబట్టే స్థానం అది. అక్కడ గ్రహాలు ఉన్నప్పుడు మీకు స్ట్రగుల్స్ ఫేస్ చేసి ధనయోగాన్ని ఆ గ్రహం ఇస్తుంది అని చెప్పుకోవచ్చు. ఎప్పుడు ఆ గ్రహం యొక్క మహర్దశ జరుగుతూ ఉండాలి. అదే ఈ ధనలాభాధిపతులు కోణాధిపతులు ఎవరైనా ఉన్నారనుకోండి ఆ రాసుల్లో, మీరు అసలు కంగారే పడక్కర్లా, మీకు స్ట్రగుల్స్ లాంటివి ఉండవు. సక్సెస్ఫుల్ జర్నీ మీ లైఫ్, మీ జీవితము సక్సెస్ఫుల్ జర్నీ అని చెప్పచ్చు. ఇవి కాకుండా ఈ కేంద్రాధిపతులున్నా దుస్థానాధిపతులున్నా, తృతీయాధిపతి కూడా తృతీయాధిపతిని కూడా దుస్థానాధిపతి అని చెప్పేసుకోండి, పర్వాలేదు. తృతీయాధిపతి కూడా దుస్థానాధిపతిగానే తీసుకోవాలి. తృతీయాధిపతి, షష్టమాధిపతి, అష్టమాధిపతి, వ్యయాధిపతి, ఈ అధిపతులు ఆ రాశుల్లో ఉన్నప్పుడు వీళ్ళు స్ట్రగుల్స్ ఫేస్ చేసి, అంటే వీళ్ళ ధనయోగం ఎలా ఉంటుందంటే ఒక యుద్ధంతో కూడుకున్న ధనయోగాలు ఉంటాయి. యుద్ధం చేస్తే కానీ వీళ్ళకి ధనయోగం రాదు, సింపుల్గా వచ్చేదనమాట. ఖచ్చితంగా యుద్ధంలో పాల్గొనాలి. చూడండి, పూర్వము యుద్ధాలు ఉండేవి. ఒక రాజ్యం కావాలంటే యుద్ధం జరిగితే ఎవరు గెలిస్తే వాళ్ళది ఆ రాజ్యము తీసేసుకునేవారు. వీళ్ళకు కూడా అంతే, సింపుల్గా వచ్చేది. జాగ్రత్త గుర్తుంచుకోండి. మీ కోణాధిపతులు ధనలాభాధిపతులు ఎక్కడ ఉచ్చపడతారో చూసుకోండి. ఆ రాశిలో ఈ అధిపతులు కాకుండా, ఇప్పుడు నేను చెప్పిన ధనలాభాధిపతి కోణాధిపతులు కాకుండా మిగతా గ్రహాలు ఏవైనా ఉన్నట్లయితే, అర్థమైంది కదా, దుస్థానాధిపతే ఉన్నాడు అనుకుందాం. మీకు కన్యాలగ్నమే తీసుకోండి, ఇంకా ఈజీగా అర్థమయ్యేలా చెప్తాను. లగ్నాధిపతి అయిన బుధుడు ఎక్కడ ఉచ్చబడతాడు? కన్యలోనే ఉచ్చబడతాడు. ఆ కన్యారాశిలో ఇప్పుడు ధన లాభాధిపతి కోణాధిపతుల్ని తీసుకోలేదండి నేను, ఏ ఇంకొక దుస్థానాధిపతిని తీసుకుందాం. ఇక్కడ మరి ఇంకొక డౌట్ రావచ్చు, పంచమాధిపతి షష్టమాధిపతి మరి శని అవుతాడు కదండి, మరి కన్యలో ఉన్నప్పుడు అక్కడ దుస్థానాధిపతి కింద తీసుకోవాలా పంచమాధిపతి కింద తీసుకోవాలంటే పంచమాధిపతి కింద తీసుకోండి, షష్టమాధిపతి కింద కాదు. ఒక యోగకారకుడు అయిపోయినప్పుడు అది దుస్థానాధిపతి అయినప్పటికీ మీరేం వర్రీ అవ్వక్కర్లేదు. అది కాకుండా అది కాకుండా ఇప్పుడు ఉదాహరణకు తీసుకోండి, కన్యా లగ్నానికి చాలా ఈజీగా ఇప్పుడు అర్థమైపోతుంది మీకు. కుజుడిని తీసుకోండి, లగ్నాత్తు తృతీయాధిపతి అష్టమాధిపతి అయ్యాడు. అలాంటి కుజుడు ఇప్పుడు కన్యలో ఉన్నాడు.
మరి లగ్నాధిపతి ఉచ్చుపట్టిన రాశి కదా అది. ఇక్కడేమో ఆయన ధనలాభాధిపతి అవ్వలేదు, కోణాధిపతి అవ్వలేదు, కేంద్రాధిపతి అవ్వలేదు, దుస్థానాధిపతి అయ్యి కన్యలో ఉన్నాడు. మరి ఎలా ఉంటుంది? ఇప్పుడు అర్థమైందా మీకు నేను చెప్పింది? ఆ కుజుడు కన్యారాశిలో ఉన్నాడు, కుజ మహర్దశ జరుగుతుంది, ఎలా ఉంటుంది? వీళ్ళు ధనయోగాలు ఈ పొందడానికి చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేయాలండి. సింపుల్గా ఏదో చిటికేస్తే వీళ్ళకి ధనయోగం కలగదు, ఇలా చిటికేసేస్తే ధనయోగం మాత్రం కలగదు వీళ్ళకి, చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేయాలి. ఇప్పుడు క్లియర్గా అర్థమైపోతుంది మీకు పిక్చర్ నేను చెప్పిన కాన్సెప్ట్. అదే అదే కన్యలో కానీ అదే తులలో కానీ, పంచమాది కదా పతి కదా, అలా అదే మీనంలో కానీ అదే వృషభంలో కానీ మీకు ఈ ధనలాభ లాభాధిపతులు కోణాధిపతులు ఉంటే మీరు అసలు ఏం ఆలోచించక్కర్లా, హ్యాపీ అనమాట, హ్యాపీ. ఇదే వృషభం తీసుకోండి, కన్యాలగ్నం, వృషభంలో శని ఉన్నాడు అనుకుందాం, పంచమాధిపతి ఎక్కడున్నాడు ఆయన? భాగ్యంలో. విపరీత ధనయోగం కలుగుతుంది జాతకులకి. మరి కన్యలో కుజుడు ఉన్నాడు, ఎగ్జాంపుల్ ఇప్పుడే చెప్పుకున్నాం. మరి కన్య కూడా లగ్నాధిపతి ఉచ్చు పొందిన రాసే కదా. అందుకే ఏ గ్రహాలు ఉంటున్నాయో చెక్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చెప్పిన ధనలాభ కోణాధిపతులు కాకుండా ముఖ్యంగా దుస్థానాధిపతులు కనుక ఆ రాసుల్లో ఉన్నట్లయితే, ఉచ్చపట్టే రాసుల్లో ఉన్నట్లయితే వాళ్ళు ధనయోగాలు పొందడానికి స్ట్రగుల్స్ ఫేస్ చేయాలి. కానీ ధనయోగం ఖచ్చితంగా కలుగుతుందండి. యుద్ధము వీళ్ళు ఒక ఇరవై శాతము ఇరవై ఐదు శాతము కష్టపడితే వీళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది. కానీ ఇప్పుడు నేను చెప్పినట్టు ఈ దుస్థానాధిపతులు కనుక ఉచ్చపెట్టే రాసుల్లో కనుక ఉన్నట్లయితే వాళ్ళు వంద శాతము కష్టపడితే ఒక అరవై నుంచి అరవై ఐదు శాతం ఫలితాలు వస్తాయి. కానీ ఫలితాలు అరవై ఐదు శాతం వచ్చాయంటే ఫస్ట్ క్లాసే కదా. కానీ యుద్ధంతో కూడుకున్న రిజల్ట్ ఉంటుందా జాతకులకి. ఇలాగే మీరు, నేను ఎగ్జాంపుల్ ఒక లగ్నం తీసుకున్నానండి, ఇది ఎవరిని ఉద్దేశించిన లగ్నం కాదు, నాకు గబుక్కునప్పటికప్పుడు వచ్చిందా కన్యా లగ్నం అని చెప్పేశారు. మీరు మీరు ఏ లగ్నంలో జన్మించారో చూసుకోండి. ఇప్పుడు మేష లగ్నంలో జన్మించారా, వృషభ లగ్నంలో జన్మించారా, మిథున లగ్నంలో జన్మించారా, మీన లగ్నంలో జన్మించారా, అక్కడి నుంచి వరుసగా వెళ్ళండి. ఆ లగ్నం నుంచి ఆ లగ్నాధిపతి, మీ ద్వితీయాధిపతి, మీ పంచమాధిపతి, మీ భాగ్యాధిపతి, మీ లాభాధిపతులు ఏ రాసుల్లో ఉచ్చపడతారో చూసుకోండి. ఒక రాశిలో ఖచ్చితంగా ఉచ్చపట్టాల్సిందే. ఉచ్చపెట్టిన ఉచ్చపట్టిన రాసుల్లో ఉచ్చపట్టిన రాసుల్లో ఈ అధిపతులే కనుక ఉన్నట్లయితే మీకు అనంత ధనయోగం కలుగుతుంది, లక్ష్మీ యోగం కలుగుతుంది. ఇవి కాకుండా మిగతా అధిపతులు కేంద్రాధిపతులు, కేంద్రాధిపతులు ఉండడం చాలా మంచిదండి. ఇక్కడ ఇక్కడ మళ్ళీ ఈ కాన్సెప్ట్ చెప్పాలి. కేంద్రాధిపతులు ఉండడం కూడా చాలా మంచిది అక్కడ. అలా కాకుండా దుస్థానాధిపతులు ఉన్నప్పుడు వీళ్ళు ధనయోగాల్ని సృష్టించుకోవడానికి చాలా కష్టపడాల్సి ఉంటుంది. ఇది మాత్రం గమనించుకుంటూ ఎదరికి వెళ్ళాలి జాతకులు. స్త్రీ పురుషులందరికీ వర్తిస్తుందండి ఇది. ఇక ఎవరికైతే ఈ ధనలాభాధిపతులు కోణాధిపతులు ఉచ్చపట్టే రాసుల్లో ఇవే అధిపతులు కాకుండా కేంద్రాధిపతులు కూడా కాకుండా, కేంద్రాధిపతులు ఉన్నా మంచిదే ఆ రాసుల్లో ఉండడం కాకుండా దుస్థానాధిపతులు కనుక ఈ రాసుల్లో ఉన్నట్లయితే వాళ్ళు ధనయోగం సృష్టించుకోవడానికి ఇబ్బంది పడుతున్న వాళ్ళు, ఆ మహర్దశలు జరుగుతూ ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరకు వచ్చినట్లయితే, ఇక్కడ ఇంకొక చిన్న విషయం చెప్పేసి పరిహారాల్లోకి వెళ్దాం. ఇక్కడ దుస్థానాధిపతులు అని మాట్లాడామండి. అంటే లగ్నాత్తు దుస్థానాధిపతులు ఎవరో వాళ్ళు తీసుకోవాలి. ఇక్కడ నైసర్గిక పాపగ్రహాల, నైసర్గిక శుభగ్రహాలు ఇక్కడ ఏమీ మనం మాట్లాడలేదు, గుర్తుంచుకోండి. అక్కడ దుస్థానాధిపతి నైసర్గిక శుభుడు అవ్వచ్చు, నైసర్గిక పాప అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. లగ్నాతు దుస్థానాధిపతులు కనుక ఈ రాసుల్లో కనుక ఉన్నట్లయితే, అంటే ధనలాభాధిపతులు కోణాధిపతులు ఉచ్చపట్టే రాసుల్లో ఉన్నప్పుడు ఈ దుస్థానాధిపతులు ఆ గ్రహాల యొక్క మహర్దశలు జరుగుతున్నప్పుడు ఎవరైతే స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారో ధనయోగాలకి, ఈ లక్ష్మీయోగం కలగడానికి ఎవరైతే స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారో ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరకు వచ్చినట్లయితే ఇది చాలా చాలా మంచి పరిహారము. మీరు చేయాల్సిన పరిహారం దగ్గరకు వచ్చినట్లయితే మీరు చాలా సింపుల్ అండి ఇది. ప్రతి శుక్రవారము కూడా ఒక లక్ష్మీ అమ్మవారి ఫోటో తీసుకోండి. లక్ష్మీ అమ్మవారి ఫోటోకి ఆ రోజున తులసిమాలని సమర్పించండి. ఖచ్చితంగా తులసిమాల వెయ్యాలండి ఆ రోజు. వేసి నేతి దీపారాధన చెయ్యండి. మీ ఇల్లంతా కూడా సాంబ్రాణి ఖచ్చితంగా వెయ్యాలి ఆ రోజు. ఏం వెయ్యాలండి? సాంబ్రాణి వేసి ఆ రోజు చక్ర పొంగలని నైవేద్యంగా సమర్పించాలి. చక్ర పొంగలని నైవేద్యంగా సమర్పించాలి. సమర్పించి శ్రీ లక్ష్మీ కవచ స్తోత్రం అని ఉంటుంది. శ్రీ లక్ష్మీ కవచ స్తోత్రం లేదు, శ్రీ లక్ష్మీ అష్టోత్తరం, లక్ష్మీ అష్టోత్తరమే చెప్పేద్దాంలే. శ్రీ లక్ష్మీ అష్టోత్తరం ఉంటుంది. శ్రీ లక్ష్మీ అష్టోత్తరాన్ని ఒకసారి చదువుకోండి. చదువుకుని ఆ చక్ర పొంగలి ప్రసాదాన్ని మీరు మీ కుటుంబ కుటుంబ సభ్యులు మొత్తము స్వీకరించండి. బయట వాళ్ళకి పెట్టకండి. మీ రక్త సంబంధీకులు ఇంట్లో ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే ఈ ప్రసాదాన్ని పెట్టాలి. సాంబ్రాణి ధూపం ఇల్లంతా వెయ్యండి. ఇలా ప్రతి శుక్రవారం చెయ్యండి.
ఇలా ఎన్ని శుక్రవారాలు చేయాలండి అంటే కనుక ఇలాగా మీరు యాభై నాలుగు శుక్రవారాలు చేయాలి. స్త్రీ పురుషులు ఇద్దరూ చేయొచ్చండి పరిహారం. ఇక్కడ కొంతమందికి ఏ డౌట్ వస్తుందంటే అమ్మవారికి కదండి స్త్రీల, అమ్మవారికి స్త్రీలని ఎక్కడైనా రాసుందా మనకి శాస్త్రంలో? జ్యోతిష్ శాస్త్రంలో ఎక్కడా లేదు. అలాగ ఇద్దరు చేసుకోవచ్చు. ఇలాగా ప్రతి శుక్రవారం యాభై నాలుగు శుక్రవారాలు చేయాలి. మధ్యలో గ్యాప్ వచ్చినా పర్వాలేదు, స్త్రీలకి గ్యాప్ వస్తూ ఉంటుంది, ఏమి పర్వాలేదు, లెక్క వేసుకోండి. ఒక రెండు చేసిన తర్వాత అడ్డు వచ్చింది అనుకోండి, మళ్ళీ చేసింది మూడులోకి వస్తుంది, అలా అనమాట. యాభై నాలుగు పూర్తి చేయడానికి ప్రయత్నించండి. కానీ ఈ మధ్యలోనే మీకు రిజల్ట్ వచ్చేస్తుంది. రిజల్ట్ వచ్చేసినప్పటికీ కూడా యాభై నాలుగు పూర్తి చేసేసేయండి శుక్రవారాలు లెక్క పెట్టుకుని. ఇలా చేస్తూ ఉండడం వలన మీకు ధనయోగాలు, లక్ష్మీ యోగం కలుగుతుంది అని చెప్పుకోవచ్చు. ఇక ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.